వింజమూరు మండలం నందిగుంట గ్రామంలో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా రైతు కోట ఎరుకలరెడ్డి పొలంలో నిమ్మ చెట్లను ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ నాటడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పండ్ల తోట పెంపకం ఒక బృహత్తర కార్యక్రమంగా ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా 759 ఎకరాల్లో ఈ పండ్ల తోట పెంపకాన్ని చేపడుతున్నట్లు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వింజమూరు మండలంలో 150 ఎకరాలకు ప్రతిపాదన వచ్చిన సందర్భంగా నందిగుంట గ్రామంలోని రైతు పొలంలో నాటడం జరిగిందన్నారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం రైతుల వెంట అనునిత్యం పనిచేస్తుందని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల convener Narasareddy, MPDO Srinivasulureddy, APD Mrudula, EC Krishnarao, TA Murali, field assistant Lakshman, TDP senior నాయకులు, రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మనము నందిగుంట, వింజమూరు మండలం నందిగుంటలో ఉన్నాము. మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఒక బృహత్తర కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. ఆ కార్యక్రమం డీటెయిల్స్ ఏంటంటే 25,000 ఏకర్స్లో మనం ఈ ప్లాంటేషన్ చేయాలన్న ఉద్దేశంతో నరేగా ఫండ్స్ కింద ఈ రోజున ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. మన 8 మండలాల్లో 150 ఎకరాలు టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. ఇది ఒక బృహత్తర కార్యక్రమం. అంటే నరేగా కింద మనం ఎన్నో మంచి కార్యక్రమాలు, ఎన్నో ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నాం మనం. వాటిలో ఇదొకటి ఒక పెద్ద ప్రాజెక్ట్ కింద మనం చెప్పుకోవచ్చు. మనం ఇక్కడైతే ఈ పనికి ఆహార పథకం అనే దాంట్లో నుంచి మనం మెటీరియల్ కాంపోనెంట్ అందా అవ్వచ్చు, లేకపోతే వారికి సహాయం చేయడంలో కావచ్చు, ఎంతో ఈ ఎన్ఆర్ఈజిఎస్ నరేగా పథకం, నరేగా ప్రాజెక్ట్ అనేది ఎంతో ఉపయోగపడతా ఉంది. దీంట్లో భాగంగా ప్రతి ఒక్క రైతుకి, అంటే హాఫ్ ఏకర్ నుంచి 5 ఎకరాల వరకు ఉన్న రైతులందరికీ కూడా ఈ పథకం ఉపయోగపడుతుంది. ఇందులో 3 సంవత్సరాలకి ఒక ఎకరాకి 1,45,000 వాళ్ళు బెనిఫిట్ తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ రోజున ఇక్కడ మనం ఈయన కోట ఎరుకుల రెడ్డి గారు ఉన్నారు. వారికి 3 ఎకరాల పొలం ఉంటే దాంట్లో మనం ఇప్పుడే ఒక ప్లాంటేషన్ మొదలు పెట్టడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇవే నిమ్మ చెట్లు వేయడం జరిగింది. దీనికి ఒక ఎకరాకి 1,45,000 రూపాయలు 3 సంవత్సరాలకు గాను వారికి మనం ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది ఈ పథకం కింద. అలాగే ఈ నిమ్మ చెట్లు వేసుకోవడమే కాకుండా ఇందులో మళ్ళా సైడ్ క్రాప్ కింద మనం ఈ మినుమని కానీ, దోస అని కానీ, తర్వాత చిన్న చిన్న పూల చెట్లు కానీ, వాళ్ళకి ఏది ఆదాయం తెచ్చిపెడుతుంది అని అనుకుంటే ఇక్కడ ఈ సాయిలకు సంబంధించి వారికి ఏది అవగాహన ఉంటే దాన్ని సపోర్ట్ చేసి దానికి మళ్ళీ సపరేట్గా కూడా సహాయం చేయడం జరుగుతుంది ఆ క్రాప్ పెంచుకోవడానికి. అలాగే ఫామ్ పాండ్స్ ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు 3 ఎకరాలు రైతు అయినా ఇక్కడ ఒక ఫామ్ పాండ్ మనం చూస్తే ఫామ్ పాండ్ ఒకటి ఆల్రెడీ తవ్వుతూ ఉన్నాము. ఆ ఫామ్ పాండ్ వల్ల మనం రెయిన్ వచ్చినప్పుడు ఇలా దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం మనకు వర్షాభావం ఎక్కువ ఉంది. మనం కొన్ని గత 3-4 నెలల్లో కూడా వర్షం పడడం జరిగింది. అంత ముందు సంవత్సరాల్లో పడలేదు. మనం డిసెంబర్ దాకా వెయిట్ చేయాల్సి వచ్చేది వర్షాలకి. సో ఆ వర్షం వచ్చినందువల్ల కొంతవరకు ఆ నీళ్లు మనం రీటైన్ చేసుకొని ఇంకుడు గుంతలాగా మనం కొంతవరకు గ్రౌండ్ వాటర్ లెవెల్ పెంచుకునే అవకాశం ఉంది. బోర్ పరంగా కానీ లేకపోతే దీనికి కావాల్సిన డ్రిప్ ఇరిగేషన్ కూడా మనం సహాయం చేయడం జరుగుతూ ఉంది గవర్నమెంట్ నుంచి. దీని మూలంగా ఎంతోమంది రైతులు బెనిఫిట్ పొందవచ్చు. ముఖ్యంగా మన ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల్లో కూడా కేవలం భూమి మీద భూమిని ఆధారం చేసుకొని భూమిని నమ్ముకొని బతికే బతుకు జీవనం సాగిస్తున్న రైతు బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వారికి ఉపయోగపడేదానికి మెయిన్ ఉద్దేశంగా మన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఒక పెద్ద కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో డ్రైవ్ జరుగుతూ ఉంది. ఈరోజు 8 మండలాల్లో కూడా మనకిచ్చిన టార్గెట్ 150 ఎకరాలు కదమ్మా, 150 ఈ రోజు వరకే 150 ఎకరాలు మనం చేయాలని టార్గెట్ రీచ్ అవుతా ఉన్నాం.
ఈ రోజు వరకు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో 789 ఎకరాలు మనం
ఈ సంవత్సరంలో 789 ఎకరాల టార్గెట్ పెట్టుకొని మనం ఈరోజు వెళ్ళడం జరుగుతూ ఉంది.
89 ఎకరాలు.
అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా హోల్ స్టేట్లో కూడా 25,000 ఎకరాలు ఈరోజు ప్లాంటేషన్ చేయాలని టార్గెట్ పెట్టుకొని ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇలాగా మనం తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా కూడా ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ రైతు పక్షపాతి, ఎప్పుడైనా కూడా రైతుకు సహాయం చేయాలి, రైతుకి ఆదరగా నిలవాలి. ఏ కార్యక్రమం అయినా కూడా ఏదైనా ప్రాజెక్ట్ కొత్తగా వచ్చినా ఏదైనా నిధులు ఎక్కడి నుంచి వచ్చినా కూడా రైతులకు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజున మనం గవర్నమెంట్ గెలవగానే కూడా 149 నీటి సంఘాలని ఎన్నుకోవడం జరిగింది. 149 చెరువుల్ని కాపాడడం కోసం, ఆ చెరువుల్ని పర్యవేక్షించడం కోసం నీటి సంఘాల చైర్మన్లు కానీ దాని మెంబర్లు కానీ వచ్చే కొంత వాటర్ అయినా ఒడిసిపెట్టి ఆ చెరువుల్లో నుంచి కొంతవరకు మనం బెనిఫిట్ పొందాలనే ఉద్దేశంతో బాబు గారు ఆలోచన చేసి ఆ చెరువులు పూడిక
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello
hello sir.
hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.